ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
A D N news T V ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలను అర్హులైన వారు పొందాలంటే ప్రతి ఒక్కరూ ఇండియా పోస్ట్ పేమెంట్ బ్యాంకులో అకౌంట్ ఓపెన్ చేసుకోవాలని Markapuram division post office superintendent J V Srinivasulu తెలిపారు. మంగళవారం ప్రకాశం జిల్లా దర్శిపట్నం పోస్టాఫీస్ కార్యాలయంలో విలేకరుల సమావేశంలో శ్రీనివాసులు మాట్లాడుతూ, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేసే సంక్షేమ పథకాలను గతంలో పొందిన వారు కానీ, రాబో కాలంలో పొందేవారు కానీ సంక్షేమ పథకాలు పొందాలంటే తప్పనిసరిగా India post payment bank account open చేసుకోవాలని ఆయన తెలిపారు. ఈ అకౌంట్ ఓపెన్ చేసుకునేందుకు ప్రభుత్వ సంక్షేమ పథకాలు అర్హులైన వారు ప్రతి ఒక్కరూ రెండు వందల రూపాయలు నగదు, ఆధార్ కార్డ్, సెల్ ఫోన్ తీసుకొని సంబంధిత పోస్టాఫీస్ కార్యాలయం వద్దకు వచ్చి అకౌంట్ ఓపెన్ చేసుకోవాలని ఆయన పేర్కొన్నారు. ముఖ్యంగా యువతీ యువకులు నిరుద్యోగ భృతి కొరకు సంక్షేమ పథకాలు పొందాలంటే తప్పనిసరిగా అకౌంట్ ఓపెన్ చేసుకోవాలని శ్రీనివాసులు తెలిపారు. ఈ పథకం ఈ నెల ఆరో తేదీ నుండి మొదలు పెట్టారని, ఈ అకౌంట్లు ఓపెన్ చేసుకునేవారు దారిద్ర్య రేఖకు దిగువన ఉన్నవారు, తెల్ల రేషన్ కార్డు కలిగిన అర్హులని ఆయన పేర్కొన్నారు. ప్రభుత్వం ద్వారా వచ్చే సంక్షేమ పథకాలు పారదర్శకంగా పేదలకు అందాలంటే పోస్టాఫీస్ అకౌంట్లు చాలా ముఖ్యమని, సంక్షేమ పథకాలు పొందే పేదలు పోస్టాఫీసులో అకౌంట్లు చేసుకోవాలని ఆయన అన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ద్వారా వచ్చే సంక్షేమ పథకాలు డిజిటల్ పోస్టాఫీస్ అకౌంట్లో వేయడం జరుగుతుందని ఆయన తెలిపారు. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని ఆయన ఈ సందర్భంగా సూచించారు. ఈ విలేకరుల సమావేశంలో పొదిలి ఇండియా పోస్ట్ మాస్టర్ వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
My name is G V Srinivasulu అండి, Superintendent of Post Offices, Markapur Postal Division అండి. నేను ఈరోజు దర్శికి ఒక ముఖ్యమైన విషయం మీద వచ్చి ఉన్నానండి. ఆ ముఖ్యమైన విషయం ఏంటంటే, ఈ మధ్యకాలంలో కేంద్ర ప్రభుత్వంలో పనిచేస్తున్నటువంటి తపాలా శాఖ ద్వారా మాకు వచ్చిన ఆదేశాలు ఏంటంటే, సర్కిల్ ఆఫీస్ విజయవాడ నుంచి వచ్చిన ఆదేశాలు ఏంటంటే, మన ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వంలో దారిద్ర్య రేఖకు దిగువగా ఉన్నటువంటి వాళ్ళు, వైట్ రేషన్ కార్డు ఉండే వాళ్ళందరూ కూడా వాళ్ళ యొక్క లిస్టులు, వాళ్ళ యొక్క వివరాలన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం సచివాలయం వరకు వచ్చినవి ఉన్నవి. అదేవిధంగా వాళ్ళకి ఇచ్చినటువంటి వివరాలు కూడా పోస్టల్ డిపార్ట్మెంట్కి ఇచ్చారు. ఆ పోస్టల్ డిపార్ట్మెంట్ వాళ్ళందరూ కూడా వాటిని ప్రింట్ తీసి బ్రాంచ్ పోస్ట్ ఆఫీస్ వైజ్గా, సబ్ పోస్ట్ ఆఫీస్ వైజ్గా, హెడ్ పోస్ట్ ఆఫీస్ వైజ్గా లిస్టులు ఇవ్వడం జరిగింది. ఆ లిస్టుల వివరాలన్నీ కూడా మా డెలివరీ ఏజెంట్ దగ్గర ఉన్నాయి, పోస్ట్మెన్ దగ్గర ఉన్నాయి, పోస్ట్ ఆఫీసులలో ఉన్నాయి, సచివాలయాల్లో కూడా సేమ్ లిస్టులు ఉన్నాయి. వాటి యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ మధ్యకాలంలో మన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎన్నో సంక్షేమ పథకాలు ఇప్పుడు ఇస్తున్నాయి, రాబోయే భవిష్యత్తులో కూడా ఇస్తాయి అనేటువంటి సంకేతాలు ఇచ్చి ఉన్నారు. కాబట్టి ఈ ఈ సంక్షేమ పథకాలు ప్రజలకు పారదర్శకంగా చేరాలంటే ఒక ప్రభుత్వంలో ప్రభుత్వ కేంద్ర ప్రభుత్వం తరఫున నడుస్తున్నటువంటి తపాలా శాఖ ద్వారానే జరుగుతుంది, పారదర్శకంగా జరుగుతుందనే నమ్మకంతో మా భారత తపాలా శాఖలో ఒక ఉన్నటువంటి ఒక కార్పొరేట్ రంగము ఇండియా పోస్ట్ పేమెంట్ బ్యాంక్ అనేది ఒక డిజిటల్ ప్లాట్ఫామ్ అండి మాది. Just like PhonePe, Google Pay, Paytm లాగా ఉండేటువంటి ఒక డిజిటల్ ప్లాట్ఫామ్. ఇక్కడ ఏ అకౌంట్ ఓపెన్ చేసినా, ఏ రకమైన ట్రాన్సాక్షన్ చేసినా కూడా పేపర్ అనేది ఉండదు. పేపర్ రహిత పేపర్ రహిత ట్రాన్సాక్షన్స్ అనేవి జరుగుతూ ఉంటాయి. సో ఆ బాధ్యతని ఈ ప్రతి ఒక్క సంక్షేమ పథకం అంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చేటువంటి సంక్షేమ పథకాలన్నీ కూడా India post payment bank digital platform ద్వారా జరపాలనేటువంటి ఉద్దేశంతో రెండు ప్రభుత్వాలు అంటే రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఇద్దరు కూడా మొత్తం ఏదైనా సంక్షేమ పథకాలు వస్తే ప్రజలందరికీ కూడా పారదర్శకంగా ఈ ఇండియా పోస్ట్ పేమెంట్ బ్యాంక్ అంటే కేంద్ర ప్రభుత్వ సంస్థలైనటువంటి తపాలా శాఖలో ఉండేటువంటి ఒక కార్పొరేట్ రంగం ద్వారా ఇప్పించాలి, చెల్లింపులు చేయించాలనేటువంటి ఉద్దేశం జరుగులో ఉంది. దానికి సంబంధించి ఆరో తారీఖున మా గౌరవనీయులైనటువంటి సిపిఎంజీ గారు కె ప్రకాష్ సారు మొన్న డివిజన్ హెడ్స్ కాన్ఫరెన్స్ జరిగింది తిరుపతి మహానగరంలో. అక్కడ అనౌన్స్ చేయడం జరిగింది ఆరో తారీఖున. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మేము ఎన్నో చోట్ల క్యాంపులు చేయడం జరుగుతూ ఉంది. నిన్నటి రోజున కూడా నేను క్యాంపులకు వెళ్ళడం జరిగింది. పెద్ద ఓబినేనిపల్లి, రావిపాడు కింద, చిన్న యాచవరం ఖమ్మం కింద, ఖమ్మం కూడా వెళ్ళడం జరిగింది. అదేవిధంగా ఈరోజు క్యాంపులో భాగంగా పొదిలి దర్శికి వచ్చి ఉన్నాము. ఈరోజు దర్శిలో ఉన్నాను ఇప్పుడు ఈ టైంలో. మా ప్రజలకు ఒక ముఖ్యమైన గమనిక ఏంటంటే, మీకు ఉండేటువంటి సంక్షేమ పథకాలన్నీ పారదర్శకంగా చేయించడం కోసం, ప్లస్ మీకు ఏ సంక్షేమ పథకమైనా రావాలంటే ఇప్పటి నుంచి కంపల్సరీగా పోస్టల్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నటువంటి కార్పొరేట్ రంగమైనటువంటి ఇండియా పోస్ట్ పేమెంట్ బ్యాంకులో మీరు రెండు వందల రూపాయలు జమ చేసినట్టయితే మీకు ఒక డిజిటల్ ప్లాట్ఫామ్లో ఒక ప్రీమియం అకౌంట్ వస్తుంది. ఆటోమేటిక్గా ఈరోజు వస్తున్నటువంటి సంక్షేమ పథకాలు కానీ, భవిష్యత్తులో రాబోయే సంక్షేమ పథకాలు అవి రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, కేంద్ర ప్రభుత్వం కావచ్చు, అన్నీ కూడా ఆ ఐపీబీబీ అకౌంట్లోనే పడతాయి, అటువంటి ఆ డిజిటల్ అకౌంట్లోనే పడతాయి. కాబట్టి ప్రజలందరూ అటు పల్లెటూళ్ళలో నివసిస్తున్నటువంటి గ్రామ గ్రామాల్లో నివసిస్తున్న ప్రజలు కానీ, ఇటు పట్టణాల్లో నివసిస్తున్న ప్రజలు కానీ ఈ సదవకాశాన్ని ఈ అవకాశాన్ని ఉపయోగించుకోకపోతే తర్వాత సంక్షేమ పథకాలు ఎక్కడ పడ ఎక్కడ పడతాయో ఎక్కడ పడవో కూడా మీకు అర్థం కాని పరిస్థితి వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ సదవకాశాన్ని ఉపయోగించుకొని పోస్ట్ ఆఫీస్కి సంప్రదించి ఇండియా పోస్ట్ పేమెంట్ ద్వారా వచ్చేటువంటి ప్రీమియం ఖాతాని రెండు వందల రూపాయలు చెల్లించి నమోదు చేయించుకుంటే తర్వాత సంక్షేమ పథకాలకు సంబంధించినటువంటి మొత్తాలన్నీ కూడా ఆ అకౌంట్లో పడతాయి. తర్వాత మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు డబ్బులు తీసుకోవచ్చు. తర్వాత ఎవరెవరు దీనికి అర్హులంటే దారిద్ర్య రేఖకు దిగువన ఉన్నటువంటి వాళ్ళు మరియు వైట్ రేషన్ కార్డు వాళ్ళు సచివాలయంలో కానీ పోస్ట్ ఆఫీసులో కానీ లిస్టున్నాయి. వాళ్ళందరూ పోస్ట్ ఆఫీస్ను సంప్రదించి వెను వెంటనే చేసుకోవాలని గ్రామ ప్రజలకు, పట్టణ ప్రజలకు కోరుతున్నాను. తర్వాత వీటిలలో కొంతమంది నిన్నటి రోజున క్యాబినెట్ మీటింగ్ జరిగింది. కొన్నిటికి కొన్నిటికి కేటాయింపులు కూడా జరిగాయి. రైతు భరోసా అని, అమ్మ ఒడి అని, అమ్మ దీవెన అనేటువంటి కొన్ని కూడా డిస్కషన్ చేయడం జరిగింది రాష్ట్ర క్యాబినెట్లో నిన్నటి రోజున. బడ్జెట్ సమావేశాలు కూడా జరుగుతున్నాయి. కాబట్టి రాబోయే రోజుల్లో మన రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడే ముందు ఇచ్చినటువంటి తీర్మానాలలో యువతకు కూడా నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పారు. రాబోయే రోజుల్లో ఇవ్వడానికి అవకాశం ఉంది. కాబట్టి నేను యువతకి, అంటే చదువుకొని నిరుద్యోగంగా ఉండేటువంటి యువతలందరికీ నేను చెప్పేది ఏంటంటే, వాళ్ళు కూడా పోస్ట్ ఆఫీస్ సంబంధించి రెండు వందల రూపాయలు కట్టి ఐపీబీబీలో ప్రీమియం అకౌంట్, డిజిటల్ అకౌంట్ చేసుకుంటే రాబోయే రోజుల్లో ఒకవేళ అర్హత ఉండి వాళ్ళకి ఏదైనా నిరుద్యోగ భృతి వస్తే వాళ్ళకు ఆ అకౌంట్ పనికి వస్తాయి. కాబట్టి నిరుద్యోగ యువతి యువకులు అందరూ కూడా మధ్య వయసులో ఉండేటువంటి వాళ్ళకు రకరకాల అమ్మ దీవెన, అమ్మ ఒడి అనేటువంటి ఉన్నాయి. మధ్య వయసులో ఉండేటువంటి ఆడవాళ్ళకి, తర్వాత పెద్ద వయసులో ఉన్నటువంటి అవ్వాతాతలకి ఇప్పటి వరకు క్లారిటీ అయితే లేదండి. వృద్ధాప్య పెన్షన్ దీని ద్వారా ఇస్తారా లేదనేది మాకు క్లారిటీ లేదు. రాబోయే రోజుల్లో వృద్ధాప్య పెన్షన్ కూడా వీటి ద్వారా ఇస్తారేమో అని అనుకుంటే వాళ్ళకు కూడా, అవ్వాతాతలకు కూడా ఈ పోస్ట్ ఆఫీసులను సంప్రదించి రెండు వందల రూపాయలు డబ్బులు కట్టి ప్రీమియం అకౌంట్, డిజిటల్ అకౌంట్ను ఓపెన్ చేసుకుంటే రాబోయే రోజుల్లో పారదర్శకంగా మీకు అకౌంట్ డబ్బులు ఇవ్వడానికి అవకాశం ఉంది. నాకున్న నాలెడ్జ్ ప్రకారం ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థ నడుస్తుందో లేదో పూర్తిగా నాకు తెలియదు. ప్రస్తుతానికైతే అతి కష్టం మీద ఇస్తున్నారు, ఎట్లా ఇస్తున్నారో డబ్బులు నాలుగు వేల రూపాయలు ఎట్లా ఇస్తున్నారో నాకు తెలియదు. కానీ రాబోయే రోజుల్లో పారదర్శకంగా చెల్లింపులు చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం కూడా ఏమన్నా మా యొక్క ప్లాట్ఫామ్ని ఉపయోగించుకుంటుందేమో అని తెలియదు. సో టోటల్గా ఇది ఒక రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వానికి మధ్యన ఉన్నటువంటి మైత్రి సంబంధం అనుకోండి, వడంబడిక అనుకోండి, ఒప్పందం అనుకోండి, ఏదైనా అనుకోండి. రాబోయే రోజుల్లో సంక్షేమ పథకాలన్నీ కూడా పోస్టల్ డిపార్ట్మెంట్ ద్వారానే చెల్లిస్తామనేటువంటి ఒక ఒప్పందం జరిగినట్టుగా కనపడుతుంది. కాబట్టి మా పోస్ట్ ఆఫీస్కి సంప్రదించి లిస్టులో ఉన్న వాళ్ళు, లిస్టులో లేని వాళ్ళంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ యువత లిస్టులో ఉండరు. ఆ యువత కూడా రేపు రాబోయే రోజుల్లో నిరుద్యోగ భృతి వచ్చిందనుకోండి, ఆ రోజు ఆటోమేటిక్గా మన ఐపీబీబీ డిజిటల్.